ఈ సమ్మర్లో అందరూ మామిడికాయ పచ్చళ్ళు పెడుతూ ఉంటారు. ఈ సీజన్లో మునక్కాడలు కూడా ఎక్కువగా దొరుకుతాయి. ఒక్కసారి మునక్కాడలతో ఇలా నిల్వ పచ్చడి పెట్టి చూడండి. నేను ఇక్కడ ఆరు మునక్కాడలు తీసుకున్నా. ఫ్రెష్గా కడిగి తడి లేకుండా తుడుచుకొని పెట్టుకున్నా. వీటిని ఆయిల్లో వేయించుకోవాలి. పచ్చళ్ళకు పల్లి నూనె అయితే బాగుంటుంది. నేను ఇక్కడ టూ ఫిఫ్టీ ఎంఎల్ పల్లి నూనె తీసుకున్నా. ఈ ముక్కలు వచ్చేసి హాఫ్ కేజీ ఉన్నాయి. వీటిని ఆయిల్లో రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఎక్కువగా వేయించుకుంటే ముక్కలు విరిగిపోతాయి. ముక్కలు వేగిపోయాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు దోరగా వేయించుకొని మెత్తని పౌడర్ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండును తీసుకున్నాను. నీళ్ళలో నానబెట్టుకొని రసం తీసి పెట్టుకున్నా. దాంట్లో కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసుకొని చింతపండు చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. ఇదే ఆయిల్లో పోపును రెడీ చేసుకుంటున్నా. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, ఎండుమిర్చీలు, పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు, పసుపు, ఇంగువ వేసుకొని పోపును రెడీ చేసి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ మునక్కాడలు ఉన్నాయి. దీనికోసం ఒక కప్పు కారము, హాఫ్ కప్పు ఉప్పు, వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆవాల మెంతుల పొడి, గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎల్లిగడ్డ పేస్టు, మరిగించుకున్న చింతపండు రసము, వీటన్నింటినీ ఈ ములక్కాడ ముక్కలలో వేసుకోవాలి. తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పోపును కూడా మొత్తం ఈ మునక్కాడ ముక్కలలో వేసుకొని మొత్తం ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. ఆయిల్ ఇలా పైన తేలుతూ ఉండాలి. అలాగైతే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఇంతే సింపుల్గా ఇలా మీరు కూడా మునక్కాడలతో పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకే, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.